Hi hello welcome to E nine six T V. నేను మీ సంతోష్. ఈరోజు అమీన్పూర్లో జరిగిన ఘటన మీకు తెలిసే ఉంటుంది. ఒక వన్ వీక్ కింద జరిగిన ఘటన. ముగ్గురు పిల్లల్ని కన్న తల్లే కాలయములాగా ఆమె చంపేయడం జరిగింది. ఆమె కన్న పిల్లల్ని ఆమె చంపేయడం జరిగింది. ఈ రోజు వాళ్ళ ఏదైతే నెగిటివ్ ప్లేస్ వాళ్ళ విలేజ్ ఉందో ఆ విలేజ్కి రావడం జరిగింది. అసలు ఏం జరిగింది, ఎందుకు చంపేయాల్సి వచ్చింది అంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఏది జరిగినా ఇంకా ఏది ఉన్నా అంటే సమాజానికి ఏం మెసేజ్ వెళ్తుంది, ఇలాంటి వాళ్ళ వల్ల ఏం యూజ్ ఉంది, ఇలాంటి వాళ్ళని ఇంకా చర్యలు తీసుకోకుండా ఇంకా ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది? ఒకసారి వాళ్ళ విలేజ్కి రావడం జరిగింది, వాళ్ళ చుట్టాలు వాళ్ళు ఉన్నారు, ఎందుకు ఇంత డీలే చేస్తున్నారు, ఎందుకు ఇంత డీలే జరుగుతుంది? ఎందుకంటే ఈరోజు ఈమె, రేపు ఇంకొకరు, రేపు ఇంకొకరు. ఆడవాళ్ళు మనం వినేది ఆడవాళ్ళు అనేది ఒక ఆదిశక్తి, అంటే నిర్ద నిదర్శనంలాగా ఉండేవాళ్ళు తప్ప ఇప్పుడున్న వాళ్ళు ఎట్లయిపోయిందంటే నిదర్శనం కాదు, అంటే నిరూపిస్తున్నారు ఏదన్నా ఉంటే. అసలు ఏంటి, ఎందుకు ఇలా జరిగింది అంటే వాళ్ళ హస్బెండ్ ఏమన్నా తప్పుందా, లేదంటే ఈమె ఫస్ట్ నుంచి కూడా అలాగే ఉండేదా, లేదంటే ఈ మధ్య మారడం జరిగిందా, బాయ్ ఫ్రెండ్ వచ్చిన తర్వాతనే మారిందా అనేది వాళ్ళ మాటల్లో విందాం. అమ్మ చెప్పండి, మీరేమవుతారా? మీరు తోటి కోడలు మీరు.
తోటి కోడలు అవుతాను సార్.
ఓకే, అంటే ఇప్పుడు ఈమె ఎవరైతే ఉన్నారో ఎన్నో ఎన్నో కోడలు ఇవే?
ఈమె నాలుగో, మూడోగా మూడోగా మూడో, నేను ఐదు,
నాలుగో ఆమె, మీ మూడో ఆమె, మీరు ఐదు, అంటే మీరు మొత్తం
ఏడు మందిని ఏడు మందిని ఒక ఆడపడుచు, ఆరుగురు అన్నదమ్ములు,
ఏడు మంది మొత్తం.
మొత్తం ఏడు మంది.
ఓకే అమ్మ, అసలు ఏం జరిగింది? ముగ్గురు పిల్లల్ని చంపేయడానికి గల మేజర్ కారణాలు ఏంటి?
తన బాయ్ ఫ్రెండ్ సార్. తన తన బాయ్ ఫ్రెండ్ వచ్చిన తర్వాత తనలో మార్పు వచ్చింది.
బాయ్ ఫ్రెండ్ శివ.
ఆ!
ఓకే,
తనలో మార్పు వచ్చింది. తను పిల్లలను పిల్లలను అసహించుకోవడం జరిగింది. తను వచ్చిన తర్వాత తన భర్త పట్ల అతి ప్రేమ ఒలకబోసింది నమ్మేయడానికి.
నమ్మేయడానికి. ఓకే, అంతకన్నా ముందు
తనకు ఎటువంటి అనుమానం లేకుండా చేసింది సార్ ఈ పని మాత్రం.
ఓకే, హస్బెండ్ని నమ్మిస్తూ పిల్లలను చీదరించుకుంటూ హస్బెండ్కు దగ్గర అవుతూ ఇదేనా జరిగింది?
ఆ పిల్లల్ని ఆ! ఆ! అవును సార్.
అంతకన్నా ముందు ఎలా ఉండేది ఈమె?
అందరితో మంచిగా ఉండేది. పిల్లలతో పిల్లలతో ఎక్కువ సన్నిహితంగా ఉండేది. తన భర్త, ఎందుకంటే తన భర్త డ్యూటీకి వెళ్తాడు, ఎప్పుడు వచ్చేది తెలియదు, ఎప్పుడు వెళ్ళేది తెలియదు కాబట్టి తన పిల్లలతో ఎక్కువ సఖ్యతగా ఉండేది సార్.
ఓకే ఓకే, ఈ ఈమె ఈవిడ మ్యారేజ్ అయ్యి మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది మా?
టూ థౌజండ్ థర్టీన్లో అయిందండి సార్ మ్యారేజ్.
ఓకే, టూ థౌజండ్ థర్టీన్లో మ్యారేజ్ అయింది. ఈ రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు అంటే ఈ మధ్య ఈ మూడు నెలల ఆరు నెలల కిందనే చేంజ్ అయిందా, లేదంటే అంతకన్నా ముందు కూడా ఆమె బిహేవియర్ కావచ్చు, ఆమె యాటిట్యూడ్ ఇలాగే ఉండేదా?
అంతకుముందు లేదు సార్, అంతకుముందు తన యాటిట్యూడ్ ఎలా ఉండేదో అలానే ఉండేది. తన స్వభావం ఈ ఆరు నెలల నుంచి చేంజ్ అయింది సార్.
ఓకే, అంటే బయట వినిపించేది ఏంటంటే ఈమె సెకండ్ వైఫ్
అవును.
ఫస్ట్ వైఫ్ చనిపోవడం జరిగిందని కొన్ని వినిపిస్తుంది.
అవును సార్.
ఫస్ట్ వైఫ్ ఎలా చనిపోయింది, ఎందు గురించి చనిపోయింది?
త తను అదేమంటారు పుట్టి పురిటి నొప్పులకు తట్టుకోలేక కనేడు ముందే చనిపోయింది సార్. డెలివరీ అవుతుంటేనే చనిపోయింది తను.
ఓకే, డెలివరీ టైం నుంచి అయిపోయింది.
డెలివరీ ఆ!
ఓకే ఓకే.
డెలివరీ అప్పుడే చనిపోయింది.
ఇక్కడ ఇక్కడేనా ఆమె హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత?
హాస్పిటల్‌లోనే చనిపోయింది సార్.
హాస్పిటల్లో చనిపోయింది.
హాస్పిటల్‌లో.
ఆమె చనిపోయిన తర్వాత ఈమెను మ్యారేజ్ చేయడం జరిగింది.
అవును సార్.
ఇంకోటి బయట జరుగుతున్న డిస్కషన్స్ ఏంటంటే ఈ ఇతనికి ఈవిడకి ట్వంటీ ఇయర్స్ డిస్టెన్స్ ఉంది, ఎందుకు అంత డిస్టెన్స్ ఉన్న అమ్మాయిని పెళ్లి చేయాల్సి వచ్చింది? మీ- మీరు అప్పటికి ఉన్నారా ఇక్కడ?
లేను సార్ నేను.
పెళ్లి కాలేదు మీకు అప్పటికి?
మాకు కాలేదు.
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 ఓకే, అది పక్కన పెడితే మేజర్గా మీరు ఏ ఏమైందని మీరు అనుకుంటున్నారు?
ఏమైందనంటే తనకే తెలవాలి సార్. అసలు తను ఎట్లా చేసిందో నాకు కూడా అర్థం అయితలేదు. ఎంత మంచిగా ఉండేదంటే అంత మంచిగా ఉండేది అందరితో.
ఉమ్.
మాట్లాడకపోయినా ప పక్కన వాళ్ళు మాట్లాడకపోయినా వాళ్ళని కలుపుకొని మాట్లాడేది. వాళ్ళ వాళ్ళతో అంత బాగా ఉండేది.
ఓకే
అట్లా మాట్లాడుతుండే సార్ తను.
ఓకే
మంచి చాలా మంచిగా ఉండేది. ఇప్పుడు మారిపోయింది తను.
ఉమ్.
కానీ పిల్లల పట్ల ఇంత కర్కశంగా ఎట్లా బిహేవ్ చేసిందో అసలు నాకు అర్థం అయితలేదు.
ఓకే ఓకే. ఈ ఈ త్రీ మంత్స్
తనొక్కది పాత్రనే ఉందా? తన ప్రియుడి పాత్ర కూడా ఉందా పిల్లల్ని చంపడంలో?
ఓకే, మీరేమనుకుంటున్నారు?
ఇదొక్కటే అనుమానాస్పదం. నాకైతే ఈ రెండిట్లో డౌట్ ఉంది సార్.
ఉమ్.
పిల్లలను తనొక్కది చంపిందా? లేకుంటే ఇద్దరు కలిసి చంపిర్రా?
ఓకే.
ఒక్కరంటే ముక్కు మూతి ఒకరు మూసినా ఒకరితో టవాల్ గుంజుతారేమో.
ఉమ్.
ముక్కు మూతి ఒకరే మూసి టవాల్తో ఒకరే ఎట్లా చంపుతారు సార్?
ఈ ఈ డౌట్ ఉంది మీకు, ఒక్కరు చంపలేరు.
అవును సార్.
ఎందుకంటే వాళ్ళు నైన్త్ క్లాస్ పిల్లలు కదా, ninth class,
అది కాక ముగ్గురు పిల్లలు. లేదు sir. Fifth, fourth, third.
fifth, fourth, third.
ఆ!
Okay, అంటే ఫిఫ్త్ అన్నా కానీ మ్యాక్సిమం ఒక eight nine years ten years ఉంటుందా?
ట్వెల్వ్ ఇయర్స్ సార్ బాబుకు.
ట్వెల్వ్ ఇయర్స్ బాబుకి.
హ్మ్.
ఓకే, పాపకు టెన్ ఇయర్స్, ఎయిట్ ఇయర్స్, అంటే పెద్ద పిల్లలు మ్యాక్సిమం.
పాపకు టెన్ ఇయర్స్. ఆహ్, చిన్నోనికి ఎయిట్. ఆ! పెద్ద పిల్లలు.
మరి చెప్తే అర్థం కాని అంతా కూడా ఉండదు.
లేదు సార్.
ఓకే ఓకే. మా ఇప్పుడు మీకు ఈమెలో మార్పు ఎప్పటి నుంచి మీకు అర్థమైంది? అంటే ఈమె కొంచెం చేంజ్ అయింది. ఇప్పుడు మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు, అంటే హస్బెండ్ మీద అతి ప్రేమ చూపించింది అనేది మీరు ఒక త్రీ మంత్స్ ముందు.
హ్మ్. అవును సార్. అవును.
ఈ శివ అనే పర్సన్ ఎలా పరిచయం అయ్యాడు మీకు?
Get together కించి పరిచయం అయిందని కూడా చెప్పింది సార్ తను.
Tenth class batch.
హ్మ్.